Polavaram గురించి మాట్లాడాలంటే తిలా పాపం తలా పిడికెడు అనే ఒకటి సామెత గుర్తుకొస్తుంది.
Yes.
అంటే రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక ప్రాజెక్ట్ని సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లే క్రమంలో ఒక వైఫల్యాన్ని సూచిస్తుంది. ఏ పార్టీ అయితేనేం, ఏ చరిత్ర అయితేనేం ప్రజలకి నష్టమే జరుగుతుంది. ఇక్కడ పార్టీలు ఇంట్రోస్పెక్షన్ చేసుకోవాలి. సరే, భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కాలంలో అక్కడ అధికారంలోకి, అంటే వారితో కలిసి అధికారంలోకి వచ్చిన అది వేరే విషయం. ఇక్కడ ముఖ్యంగా రాజకీయ పార్టీలన్నీ కూడా అవగతం చేసుకోవాల్సింది ఏంటంటే their commitment towards the people, అంటే వారి అకౌంటబిలిటీ, వారి కమిట్మెంట్ అనేది చూపించాల్సిన అవసరం. నిధులు విపరీతంగా ఈ ప్రాజెక్ట్ లో వస్తుంటాయి, వైట్ ఎలిఫెంట్స్ అంటారు వీటన్ని. ఈ ప్రాజెక్ట్ లో వచ్చే నిధులను సరిగా సక్రమంగా వినియోగించుకోవడంలో కానివ్వండి, దీనిపై సరి అయిన ఒక కమిట్మెంట్, ఒక సంకల్పం, ఉక్కు సంకల్పం ఉండి ఇది మా రాష్ట్ర ప్రజలకి ఈ ప్రాజెక్ట్ చాలా ముఖ్యం, దీన్ని మేము పార్టీలకు అతీతంగా దీన్ని ఒక కమిటెడ్గా చేసి చూపిస్తామనే విషయంలో రెండు పార్టీలు కూడా వైఫల్యం చెందినట్టు నాకు కనిపిస్తుంది. మొదటిసారిగా మరి అప్పుడు మొదలైనప్పుడు వారు మొదలు పెట్టారు, మళ్ళీ ప్రభుత్వం మారింది, వీళ్ళు కట్టారు, మళ్ళీ ప్రభుత్వం మారింది, కట్టింది మళ్ళీ పోతుంది. అంటే ఇక్కడ గత సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు భాక్రానంగల్ ప్రాజెక్ట్ అంటే మిగతా ప్రాజెక్ట్స్, మిగతా అదే ప్రకాశం బ్యారేజ్ ప్రాజెక్ట్ లాంటివి చూడండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ కమిట్మెంట్, ఆ టువర్డ్స్ కమిట్మెంట్ అనేది ఎందుకో కానీ.